Vartamanam news 2 PMకు స్వాగతం. నేను మీ భాష. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆపరేషన్ సిందూర్‌ను ముస్లింలు వ్యతిరేకిస్తున్నారంటూ అమిత్ షా వివాదాస్పద వ్యాఖ్యలు. అమెరికాలో భారత విద్యార్థులకు న్యాయ సహాయం కల్పిస్తానని కేటీఆర్ భరోసా ఇచ్చారు. ఈశాన్య రాష్ట్రాల్లో వర్షాకాల బీభత్సం, వరదలు, కొండచరియలు విరిగిపడటంతో కనీసం 36 మంది మృతి. మొన్న కోల్కతాలో జరిగిన బీజేపీ ర్యాలీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముస్లిం సమాజంపై, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీపై నిరాధారమైన వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సిందూర్ గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు విస్తృత ఆగ్రహాన్ని రేకెత్తించాయి. జాతీయ రాజకీయాల్లో మతపరమైన విద్వేష వ్యాఖ్యలు ఉపయోగించడంపై తీవ్రమైన ఆందోళనలు లేవనెత్తాయి. నేతాజీ ఇండోర్ స్టేడియంలో జరిగిన విజయ సంకల్ప్ కార్యకర్త సమ్మేళనంలో అమిత్ షా మాట్లాడుతూ 2025 ఏప్రిల్ 22న జరిగిన పహల్గామ్ ఉగ్రదాడికి భారతదేశం సైనిక ప్రతిస్పందన అయిన ఆపరేషన్ సిందూర్‌ను మమతా బెనర్జీ వ్యతిరేకిస్తున్నారని షా ఆరోపించారు. ముస్లిం ఓటు బ్యాంకును సంతోషపెట్టడానికి ఆమె ఆపరేషన్ సిందూర్‌ను వ్యతిరేకిస్తున్నారని అమిత్ షా ఆరోపించారు. ఈ బుజ్జగింపు కొనసాగించడానికి అనుమతించాలా అని షా మమతాను ప్రశ్నించారు. కేంద్ర హోంమంత్రి చేసిన ప్రకటన రెచ్చగొట్టేది మాత్రమే కాదు, ప్రమాదకరమైన విభజన కలిగించేది కూడా. పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాదులపై సైనిక చర్యను ముస్లిం సమాజం వ్యతిరేకిస్తుందని ఆధారాలు లేకుండా మాట్లాడటం మొత్తం సమాజాన్ని కళంకం కలిగించేది, దేశభక్తిని ప్రశ్నించే ప్రమాదం ఉన్న కథనం. ఈ రకమైన వ్యాఖ్యలు భారతీయ ముస్లింలు వారి మతం కారణంగా ఉగ్రవాద చర్యలకు సానుభూతి చూపుతున్నారని లేదా జాతీయ భద్రతా ప్రయత్నాలకు వ్యతిరేకంగా నిలుస్తున్నారని సూచిస్తుంది. కానీ షా ముస్లింల గురించి చెప్పినది నిజం కాదు. ప్రముఖ నాయకులు, సాధారణ పౌరులతో సహా భారతదేశం అంతటా ముస్లిం సమాజం పహల్గాం దాడిని నిర్ద్వంద్వంగా ఖండించింది. జమ్మూ కాశ్మీర్లోని స్థానికులు బాధితులకు సంఘీభావంగా తమ వ్యాపారాలను మూసివేశారు. ఇది ఐక్యతకు శక్తివంతమైన సంకేతం. ఆపరేషన్ సింధూర్లో అమరవీరుల్లో బీహార్లోని చఫ్రాకు చెందిన ముస్లిం బీఎస్ఎఫ్ జవాన్ మొహమ్మద్ ఇంతియాజ్ కూడా ఉన్నారనే వాస్తవం షా అంతర్లీనతకు విరుద్ధంగా ఉంది. అతని త్యాగం భారతీయ ముస్లింలు దేశ రక్షణలో సమాన భాగస్వాములని, ఇతర పౌరుల మాదిరిగానే ఉగ్రవాద భారాన్ని మోస్తున్నారని గుర్తు చేస్తుంది. మమతా బెనర్జీ తన వంతుగా ఆపరేషన్ సిందూర్ ద్వారా దాడి చేసిన ఉగ్రవాద వ్యతిరేక లక్ష్యాలను వ్యతిరేకించలేదు. బదులుగా బీజేపీ నాయకులు దీనిని రాజకీయం చేయడాన్ని విమర్శించారు. అధికార పార్టీ, వారి రాజకీయ మిత్రులు ఆపరేషన్ పేరు పెట్టడం లేదా రాజకీయ ప్రయోజనాల కోసం దాన్ని ఉపయోగించడంపై విమర్శలు చేయడం ఆపరేషన్ సిందూర్‌ను వ్యతిరేకించడంతో సమానం కాదు. ఉగ్రవాదంపై భారతదేశం ఏకీకృత వైఖరిని ప్రపంచ వేదికపై ప్రాతినిధ్యం వహించడంలో ముస్లిం నాయకులు, అధికారులు కూడా గణనీయమైన పాత్ర పోషించారు.
ఉగ్రవాదంపై భారతదేశం జాతీయ ఏకాభిప్రాయాన్ని తెలియజేయడానికి విదేశీ రాజధానులకు పంపించిన 7 అఖిలపక్ష ప్రతినిధుల్లో ముస్లిం పార్లమెంట్ సభ్యులు, సీనియర్ అధికారులు ఉన్నారు. వారిలో ఏఐఎంఐఎం నాయకుడు హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, మాజీ కేంద్ర మంత్రి సల్మాన్ ఖుర్షీద్, సీనియర్ నాయకులు గులాం నబీ ఆజాద్, ఈటీ మొహమ్మద్ బషీర్, సర్ఫరాజ్ అహ్మద్, మియాన్ అల్తాఫ్ అహ్మద్, రాయబారి సయ్యద్ అక్బరుద్దీన్ ముఖ్యమైన వారు. వారి భాగస్వామ్యం ఉగ్రవాదంపై భారతదేశం చేస్తున్న పోరాటంలో ముస్లిం సమాజం చురుకైన మద్దతును హైలైట్ చేస్తుంది. జమాతే ఇస్లామీ హింద్ వంటి ముస్లిం మత సాంస్కృతిక సంస్థలు కూడా అన్ని రకాల ఉగ్రవాదానికి వ్యతిరేకంగా బలమైన వైఖరిని తీసుకున్నాయి. ఈ అంశంపై ప్రభుత్వానికి, సాయుధ దళాలకు మద్దతు ఇచ్చాయి. అయితే Congress, All India Trinamool Congress, Samajwadi Party, ఇతర రాజకీయ సంస్థలు సహా అన్ని ప్రతిపక్ష రాజకీయ పార్టీలు బీజేపీ తన రాజకీయ ఎజెండాను ప్రోత్సహించడానికి ఆపరేషన్ సింధూర్ను ఉపయోగించుకోవడానికి ప్రయత్నించడాన్ని వ్యతిరేకించాయి. మమతా బెనర్జీ వైఖరి ముస్లింలను సంతృప్తిపరచాలనే కోరికతో నడిచిందని చెప్పడం ద్వారా భారతదేశంలోని ముస్లింలు దేశం పట్ల విధేయులుగా లేరని అమిత్ షా పరోక్షంగా సూచించారు. ఇది ముస్లిం సమాజంపై ఆరోపణలను బలోపేతం చేస్తుంది. దేశంలో ఇప్పటికే మతపరంగా నిండిన రాజకీయ వాతావరణంలో మతపరమైన ఉద్రిక్తత ప్రమాదాన్ని పెంచుతుంది. 2014 నుండి కేంద్రంలో బీజేపీ పాలనలో ముస్లిం సమాజం మూకుమ్మడి హత్యల నుండి సంస్థాగత బహిష్కరణ వరకు పెరుగుతున్న అణిచివేతను ఎదుర్కొంటుంది. అమిత్ షా చేసినటువంటి ప్రకటనలు ఉద్రిక్తతలను పెంచడానికి, భారత రిపబ్లిక్ లౌకిక నిర్మాణాన్ని క్షీణింపజేయడానికి మాత్రమే ఉపయోగపడతాయి. రాజకీయ నాయకులు, ముఖ్యంగా కేంద్ర హోంమంత్రి వంటి అధికార పదవుల్లో ఉన్నవారు జాతీయ ఐక్యతను పెంపొందించే బాధ్యత ఉంటుంది తప్ప విభజన కాదు. ఎన్నికల లాభం కోసం మతాన్ని ఆయుధంగా ఉపయోగించడం నైతికంగా సమర్థనీయం కాదు, రాజ్యాంగ పరంగా కూడా ప్రమాదకరం. జాతీయ భద్రత గురించి చర్చ, విశ్వాసంపై కూడా వాస్తవాలపై దృష్టి పెట్టడం ముఖ్యం. ముస్లింలతో సహా అన్ని వర్గాలను గౌరవంగా చూసుకోవాలి. భారతదేశం నిజంగా బలమైన ప్రజాస్వామ్యంగా నిలబడాలంటే వర్గాలను కళంకం చేసే మతపరమైన భావోద్వేగాలను రేకెత్తించే విదేశ మాటలను పూర్తిగా తిరస్కరించాలి.
आने वाले चुनाव में operation sindoor पर सवाल उठाने वाली ममता जी को सिंदूर की कीमत बंगाल की माताएं बहनें जरा समझा दे, सिंदूर का अपमान करने का क्या मतलब।
అమెరికాలో ఉన్నత విద్య అభ్యసిస్తున్న భారత విద్యార్థులకు బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కె తారక రామారావు కేటీఆర్ న్యాయ సహాయం మరియు మార్గదర్శనం అందించనున్నట్లు హామీ ఇచ్చారు. టెక్సాస్ యూనివర్సిటీ ఆఫ్ డల్లాస్లో తెలుగువారి విద్యార్థులతో మాట్లాడిన సందర్భంగా ఆయన ఈ హామీ ఇచ్చారు. అమెరికాలో నిబంధనలు, సమాజ విలువలు ఎలా ఉంటాయో తెలుసుకోవడం ఎంతో అవసరమని ఆయన పేర్కొన్నారు. భారత విద్యార్థులకు సహాయంగా ఉండేందుకు బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ విభాగం అమెరికాలో ప్రత్యేక న్యాయశాలను ఏర్పాటు చేస్తుందని కేటీఆర్ తెలిపారు.
అమెరికాలో ఉన్నత విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు నిత్యం మారుతున్న చట్టాలు, సమాజ ధోరణులు గుర్తించి అవగాహన కలిగి ఉండాలని ఆయన కోరారు. విద్యార్థులు కేవలం మార్కులు, తాత్కాలిక ఉద్యోగ అవకాశాలపై కాకుండా దీర్ఘకాలిక లక్ష్యాలు, నవావిష్కరణలు, సమాజానికి తోడ్పాటు వంటి అంశాలపై దృష్టి పెట్టాలని ఆయన సూచించారు. తన తండ్రి మరియు బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్ర హక్కుల కోసం సాగించిన కృషిని గుర్తు చేస్తూ ధైర్యం మరియు పట్టుదల ఎంత ముఖ్యమో వివరించారు. విద్యార్థులు తమ విద్యను పూర్తి చేసిన అనంతరం భారత్కి తిరిగి వచ్చి దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. భారత్ అవకాశాలతో నిండిపోయిన దేశమని ఆయన అన్నారు.
సెంటర్స్ పెరిగినాయి హైదరాబాద్లో. హైదరాబాద్ విస్తరించింది. చాలామంది ఎన్ఆర్ఐ మిత్రులు చెప్తా ఉంటారు నేను కలిసినప్పుడు. నిన్న రాత్రి కూడా డిన్నర్లో ఇద్దరు మిత్రులు చెప్తా ఉన్నారు, మేము మార్పు అనేది ఎవ్రీ 2 ఇయర్స్కి మేము వస్తే మా కొత్తగా కనబడేది. హైదరాబాద్లో కొత్త కొత్త ఫ్లైఓవర్లు, కొత్త కొత్త రోడ్లు వస్తే మాకే అర్థం కాకపోయేది ఎక్కడున్నామో, అంత మార్పు చేశారండి మీరు అని చెప్పి నిన్న రాత్రి ఇద్దరు మిత్రులు చెప్తా ఉండే.
వారాంతంలో ఎండ తెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా వరదలు మరియు కొండ చర్యలు విరిగిపడటంతో భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల్లో కనీసం 36 మంది మరణించారు. అస్సాంలో 11 మంది, అరుణాచల్ ప్రదేశ్లో 10 మంది, మేఘాలయలో 6 మంది, మిజోరాంలో 5 మంది, సిక్కింలో 3 మంది, త్రిపుర మరియు నాగాలాండ్లో ఒక్కొక్కరు చొప్పున బాధితులు ఉన్నారు. చాలామంది శిథిలాల కింద కూరుకుపోయారు. మంగళవారం అస్సాం, మిజోరాంలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మణిపూర్, త్రిపురలలో భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ ప్రాంతీయ వాతావరణ కేంద్రం హెచ్చరిక జారీ చేసింది. గత 24 గంటల్లో అస్సాంలో వరద పరిస్థితి మరింత దిగజారింది. ఆదివారం సాయంత్రం 3.64 లక్షల మంది వరద బాధితుల నుండి సోమవారం 5.15 లక్షలకు పెరిగింది.
घटनाहरू नआओस्, कसैको ज्यानमाल नजाओस् भनेर।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. సమగ్ర వార్తల వేదిక Vartamanam లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.